ఈ ఒక్క స్టార్టర్ తినడం కోసం అయినా సరే ఈ రెస్టారెంట్ విజిట్ చేయాలండి. అంతేకాదు, ఇక్కడ ఏ ఐటమ్ తీసుకున్నా బిల్లో అప్ టు 20% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. వెళ్ళగానే మటన్ బోన్స్ ఒకటి చెప్పాను, దెబ్బకి బాడీలో ఉన్న బోన్స్ అన్ని యాక్టివేట్ అయిపోయినాయి, అంత బాగుంది. తర్వాత మా వాడు కోడిచారు ఒకటి చెప్పాడు, ఇది మాత్రం హైలైట్ అండి. మా వాడికి నచ్చింది, నాకు ఇంకా బాగా నచ్చింది. స్టార్టర్స్ తో చితకొట్టేద్దాం అని చెప్పి లూజ్ ప్రాన్స్ చెప్పాను. సెమీ వెట్ ఇంకా సెమీ డ్రై తో టేస్ట్ బాగుంది. మీరు కనుక ఫిష్ లవర్స్ అయితే ఈ స్టార్టర్ ఖచ్చితంగా చెప్పుకోండి. నల్లకారం ఫిష్ అంటే టేస్ట్ కుమ్మేసింది. మీరు వెళ్ళినప్పుడు ఖచ్చితంగా రమణమ్మ చికెన్ ఆర్డర్ చేసుకోండి. నాకైతే పిచ్చి పిచ్చిగా నచ్చేసింది, మీకు కూడా నచ్చుతుంది. నెక్స్ట్ మా వాడు అత్తగారు బోండా చికెన్ చెప్పాడు. టేస్ట్ చూడగానే దెబ్బకి వాళ్ళ అత్తమ్మ గుర్తొచ్చిందండి, అంత బాగుందండి టేస్ట్. వీళ్ళ దగ్గర స్పెషల్ గా తాలీస్ దొరుకుతున్నాయని చెప్పి నాన్ వెజ్ థాలీ ఒకటి చెప్పాను. మా వాడు పుల్కా కాంబినేషన్ లో మటన్ కర్రీ, బిర్యానీ కాంబినేషన్ లో చికెన్ కర్రీ టేస్ట్ చేశాడు, చాలా బాగుందని చెప్పాడు. మా వాడైతే మంచి కుండ పెరుగుతో ఎండ్ చేశాడు. నేనైతే సీ ఫుడ్ థాలీ ఒకటి చెప్పాను. రాగి సంకట్లో వీళ్ళ స్పెషల్ చేపల పులుసు వేసుకుని తింటే ఉంది భయ్యా, సూపర్ ఉంది. నెక్స్ట్ క్రాబ్, ఫిష్ ఫ్రై, మెత్తల్లో అంటే అన్ని ట్రై చేసాను, అన్ని డీసెంట్ టేస్ట్ తో బాగున్నాయండి. నెక్స్ట్ మా శశాంక్ గారు మటన్ గీ రోస్ట్ బిర్యానీ అడిగాడని చెప్పి ఇది కూడా ఒకటి ఆర్డర్ చేస్తాను. మా వాడు మటన్ పిచ్చాడు కాబట్టి ఆబ్వియస్లీ నచ్చేస్తుంది అనుకోండి. ప్రతి బ్యాచ్ లో వెజ్ ఫ్రెండ్ ఉన్నట్టు మాకు ఒకడు ఉన్నాడు, ఆడి కోసం వెజ్ ఆర్డర్ చేయాల్సి వచ్చింది. ఫస్ట్ అలాగే ట్రోల్ చేసాం కానీ వెజ్ తిన్నాక మాకు కూడా చాలా బాగా నచ్చేసింది. పర్టికులర్ గా వీళ్ళ క్రంచీ పన్నీర్ అయితే అదిరిపోయింది. మా వాడైతే నెయ్యి నింపుకుని తిన్నాడు, టేస్ట్ కుమ్మేసిందని చెప్పాడు. నిన్న తిన్నాక లాస్ట్ లో ఆప్రికాట్ డెజర్ట్ సెండ్ చేసాం, చల్లగా పడిపోయింది లోపల. ఈ రెస్టారెంట్ నేమ్ వచ్చేసరికి అమ్మ ఆతిథ్యం. ఈ క్రిస్మస్, న్యూ ఇయర్ ఇంకా సంక్రాంతి సందర్భంగా Jan 20th వరకు అబోవ్ 1000 బిల్ చేసిన వాళ్ళకి బిల్ పైన అప్ టు 20% డిస్కౌంట్ ఇచ్చేస్తున్నారు. ఈ రెస్టారెంట్ అడ్రస్ వచ్చేసరికి విజయవాడ PNT colony Saibaba temple street లోనే ఉంటుంది అమ్మ ఆతిథ్యం అని. మీరు విజిట్ చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేసేయండి.